ప్రభైన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. మరొకసారి మీ అందరికీ ప్రభైన యేసుక్రీస్తు నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య భాగంగా ద్వితీయోపదేశకాండము 1వ అధ్యాయము 35 నుంచి 37 వచనాలు చదువుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. బహుగా కోపపడి నేను మీ పితరులకిచ్చెదనని ప్రమాణం చేసిన ఈ మంచి దేశమును ఈ చెడ్డ తరం వారిలో యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవరినూ చూడడు. అతడు పూర్ణ మనస్సుతో యెహోవాను అనుసరించెను గనక అతడు దానిని చూచును. అతడు అడుగుపెట్టిన దేశమును నేను అతనికి అతని సంతానమునకును ఇచ్చెదనని ప్రమాణం చేసెను. మరియు యెహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నీ పరిచారకుడగు నూను కుమారుడైన యెహోషువ దానిలో ప్రవేశించెను గాని నీవు దానిలో ప్రవేశింపవు. దేవుడు మన వినికిడిలో ఈ వాక్యాన్ని దీవించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగం గురించి మనము ధ్యానం చేసినప్పుడు మోషే అక్కడున్న నూతన తరం వ్యక్తులతో మాట్లాడుతున్న విషయాలను మనము గమనించవచ్చు. క్రైస్తవ జీవితంలో అవిశ్వాసము దేవుని యొక్క ప్రేమ నుండి మనలను ఎలాగ వేరుపరుస్తుంది అనేది ఈ వచనాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మోషే చెప్తున్న విషయం ఏమిటంటే, ఈ చెడ్డతరం వారిలో యెఫున్నె కుమారుడైన మరి కాలేబు, నూను కుమారుడైన యెహోషువ తప్ప దేవుడు వాగ్దానం చేసిన కనాను దేశంలోనికి ఎవరు వెళ్ళరని చాలా సూటిగా చెప్తా ఉన్నాడు. మన జీవితాల్లో దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో దానిని మనము సరిగా అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో, ఈ లోక పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాగ్దానాన్ని ఈ లోక పరిస్థితుల్లో మనం పోల్చుకున్నప్పుడు మనలో అవిశ్వాసం వస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యము నమ్మదగినదని, దేవుడు నమ్మదగిన వాడని, వాగ్దానం ఇచ్చిన వాడు శక్తిమంతుడని మనం నమ్మి విశ్వసించినప్పుడు దేవుడు చేసిన ప్రతి విధమైన వాగ్దానాన్ని మన జీవితంలో పొందుకుని ఆయనలో మనము సంతోషించగలం. ఇక్కడ మనము చూసినట్లయితే మరి అవిశ్వాసం వల్ల ఐగుప్తు నుంచి బయలుదేరిన తరము వారిలో మరి కాలేబు అలాగే యెహోషువ వీరిద్దరూ తప్ప మరి ఎవ్వరూ ప్రవేశించరని చాలా ఖండితంగా మోషే అక్కడున్న ప్రజలకు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ముందు అధ్యాయంలో మనము ఆలోచన చేసినట్లయితే సంఖ్యాకాండం 13, 14 అధ్యాయాల్లో ఇశ్రాయేలీయుల యొక్క 12 గోత్రాల నుంచి 12 వ్యక్తులను, పెద్దలను మరి కనాను దేశాన్ని చూడటానికి మోషే పంపించినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే వారు కనానుని చూసి వచ్చిన తర్వాత కేవలము 2 గోత్రాల్లో ఉన్న వ్యక్తులు అనగా కాలేబు, యెహోషువ వీరిద్దరు మాత్రమే. ఎఫ్రాయిము గోత్రానికి సంబంధించిన వారు యెహోషువ అయితే యూదా గోత్రానికి సంబంధించిన వాడు కాలేబు. వీరిద్దరూ చూసి వచ్చిన దేశాన్ని గురించి మంచిగా సమాచారం చెప్పినట్లుగా మనము చూస్తాం. అలాగే 10 గోత్రాల పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు అక్కడున్న పరిస్థితులను వారు చూసి ఈ లోకపరమైన విషయాలను వారు మనసులో పెట్టుకుని ఆ దేశము మంచిది కాదని, అక్కడికి మనం వెళ్ళినట్లయితే అక్కడ శత్రువుల చేత మనం జయించబడతామని ఒక చెడ్డ సమాచారాన్ని చెప్పారు. ఇందులో మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఈ లోకపు పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉన్నప్పుడు, ఈ లోకాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాగ్దానాన్ని నమ్మలేని పరిస్థితుల్లో మనం అవిశ్వాసంతో ఉంటా ఉంటాం. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు ప్రతిదీ కూడా దేవుని యొక్క శక్తిని ఆశ్రయించి పొందుకునే వారంగా మనం ఉంటాం. ఆ తరం వారిలో వారందరూ కూడా మోషే చెప్తున్న ఒక గొప్ప మాట ఏమిటంటే, చెడ్డ తరములో మంచివారిగా కాలేబు, యెహోషువ కనపడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు, ఈ చెడ్డ లోకంలో, చెడ్డ తరంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు లోకపు పరిస్థితులను ఆలోచిస్తూ ఉంటే దేవుని యొక్క వాగ్దానాలను నమ్మలేని వారిగా మనం కనపడతా ఉంటాం. కానీ దేవుడిచ్చిన కృప మీద, దేవుడిచ్చిన వాగ్దానం మీద మన విశ్వాసం ఉంచి విధేయతతో ఆయన్ని అనుసరించినట్లయితే ఈ చెడ్డ తరంలో కూడా మనం మంచి వారంగా కనపడతా ఉంటాం. మొట్టమొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుని కృపను మనం ఏమాత్రం కూడా త్రోసిపుచ్చకూడదు. ఇక్కడ ఇశ్రాయేలు జీవితంలో వారికి ఏ విధమైన యోగ్యత లేకపోయినప్పటికీ కేవలము దేవుని కృపను బట్టి వారు వాగ్దాన దేశంలోనికి నడిపించబడటానికి ఆయన సహాయం చేస్తాడు.
కానీ వారు దేవుని యొక్క కృపను తృణీకరించి ఈ లోకపు విషయాలతో దేవుణ్ణి వారు పోల్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి చెడ్డ తరంలో మనం మంచివారిగా కనపడాలంటే దేవుడిచ్చిన కృపను అనుభవించే వారిగా మనం ఉంటా ఉండాలి. అలాగే మరి ముందస్తు భవిష్యత్తు గురించి ఆలోచన చేసినప్పుడు, ఈ లోక పరిస్థితులతో మనం ఆలోచన చేసినప్పుడు ముందస్తు భవిష్యత్తు మనకు చాలా గందరగోళంగా అనిపిస్తూ ఉంటుంది. అయితే క్రైస్తవులుగా మనము ముందు ఏం జరుగుతుందో ఊహించుకుని మనం భయపడతా ఉన్నప్పుడు దేవుని మీద విశ్వాసాన్ని ప్రకటించలేని వారంగా మనం కనబడతా ఉంటాం. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో మనం ప్రయాణం చేసినప్పటికీ కూడా వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు అని మనం విశ్వసించినప్పుడు మన విశ్వాసంతో ముందస్తు భవిష్యత్తుని మనము దేవుని యొక్క ప్రేమలో అనుభవించగలుగుతాం. ఎందుకంటే ఇశ్రాయేల్ జీవితంలో దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన వాడు ఆయన నెరవేర్చే దేవుడు. కానీ వారి అవిశ్వాసం వల్ల దేవుడిచ్చిన వాగ్దానాన్ని నమ్మలేకపోయాడు. మన జీవితాల్లో కూడా క్రైస్తవులుగా దేవుడు అనేక వాగ్దానాలు మన ముందు ఉంచాడు. కానీ వాగ్దానాలను విశ్వసించలేని పరిస్థితుల్లో మనము అవిశ్వాసులుగా మిగిలిపోయి దేవుని యొక్క ప్రేమను లేదా దేవుని యొక్క వాగ్దానాన్ని, దేవుని యొక్క కృపను అనుభవించలేని పరిస్థితుల్లో ఉంటాం. కాబట్టి ఈ లోకం ఎప్పుడు కూడా అనాది కాలం నుంచి చెడ్డగానే ఉంటుంది. కానీ దేవుని విశ్వసించిన వారు ప్రతి వారు కూడా విశ్వాస జీవితంలో ముందుకు వెళ్ళినట్లుగా మనం చూస్తాం. కాబట్టి క్రైస్తవులమైన మనకు అవిశ్వాసం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఒకవేళ ఉన్నట్లయితే దాన్ని మనము ఈ రోజున పరిశీలన చేసుకోవాలి. ఈ చెడ్డ తరంలో మంచివారంగా ఉండాలంటే అవిశ్వాసాన్ని తీసివేసుకుని విశ్వాసంతో దేవుని కృపను అనుభవించేవారిగా మనం ఉండాలి. అలాగే అన్నిటికీ మించి విధేయతతో దేవుని యొక్క ప్రేమను మనం పొందుకుంటానికి నేర్చుకోవాలి. ఎందుకంటే విధేయత లేనివాడు, నమ్మకం లేనివాడు దేవుని యొక్క ప్రేమను ఎట్టి పరిస్థితుల్లో పొందుకోలేరు. ఏ తరంలోనైనా విధేయత అనేది దేవుని దృష్టికి మనల్ని ప్రియులుగా ఉంచుతుంది. సౌలు యొక్క జీవితాన్ని మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు సౌలుని ఇశ్రాయేలు రాజులకు, ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నియమించినప్పటికీ కూడా సౌలు తన అవిధేయతను బట్టి తన యొక్క రాజ్యాధిక పదవిని పోగొట్టుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి విధేయతతో దేవుని యొక్క ప్రేమను మనము ఎంతైనా మనము పొందుకోవచ్చు. అవిధేయతతో దేవుని నుంచి మనం దూరం అయిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ చెడ్డ తరంలో జీవిస్తున్న మనము యెఫున్నె కుమారుడైన కాలేబు వలె, నూను కుమారుడైన యెహోషువ వలె దేవుని కృప మీద ఆధారపడేవారిగా, దేవుణ్ణి విశ్వసించేవారిగా, దేవునికి విధేయత చూపించేవారిగా ఉన్నప్పుడు ఈ చెడ్డ తరంలో కూడా మంచివారిగా జీవించటానికి దేవుని యొక్క కృప ఎప్పుడు తోడుగా ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృపను మీరు త్రోసిపుచ్చవద్దు. అలాగే విశ్వాసంలో మనము సన్నగిల్లకూడదు. అలాగే విధేయతతో దేవుని యొక్క ప్రేమను అనుభవించటానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేసి ఈ చెడ్డ తరంలో మంచివారిగా జీవించేదానికి, ఆయన ప్రేమను పొందుకునే వారికి మనలను యోగ్యకరంగా ఎంచునుగాక. ఆమెన్.